విద్యార్థులకు దసరా సెలవుల ప్రకటన ఎన్ని రోజులు, ఎప్పటి నుంచి? రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు నుంచి అయితే ప్రారంభమవుతాయి. అవి అయితే చూద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. దసరా సెలవుల కోసం విద్యార్థులు అయితే ఎదురు చూస్తున్నారు. పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు సెలవు లభిస్తే కుటుంబాలతో హాయిగా ప్రయాణం చేసి ఊర్లు వెళ్దాం అనుకుంటున్నారు. అక్టోబర్ మూడు నుంచి దసరా సెలవులు అయితే జరుపుకోవచ్చు. దసరా ప్రారంభోత్సవానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే అధికార సమాచారం ఇచ్చారు. మొదటగా తెలంగాణ చూసుకుంటే దసరా పండగకి ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థలకు ఏకంగా పదమూడు రోజులు సెలవులు ఇవ్వడం జరిగింది. అక్టోబర్ రెండు ఎలాగో గాంధీ జయంతి కనుక పద్నాలుగో తేదీ వరకు విద్యా సంస్థలకు సెలవు ఉంటుందన్నమాట. మరలా అక్టోబర్ పదిహేను తిరిగి పాఠశాలలు అయితే ప్రారంభమవుతాయి. సో ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థలు కూడా రెండు ఒకే రకంగా ఈ సెలవులు వర్తించడం జరిగింది. అయితే ప్రైవేటు విద్యా సంస్థలు అక్టోబర్ ఒకటిని కూడా సెలవు ఇచ్చేందుకు సిద్ధమైనవి. ఎందుకంటే చాలామంది ప్రయాణాలు పెట్టుకుంటారని. అలాగే సగం రోజులు, నెలలో పదిహేను రోజులు అంటే సగం రోజులు ఫుల్గా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తారు, ఊళ్ళకి వెళ్తారు, అలాగే ట్రిప్పులకి వెళ్తారు అని అయితే ఈ ప్రైవేట్స్ విద్యా సంస్థలు అయితే ఆలోచిస్తున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి అక్టోబర్ ఆరున దసరా పండగ కాబట్టి నాలుగో తేదీ నుంచి సెలవులు ఇవ్వబోతున్నారు అనమాట. సో అక్టోబర్ రెండు ఎలాగో సెలవే. సో పదమూడో తేదీ వరకు సెలవులు ఇచ్చి పద్నాలుగో తేదీ సోమవారం అయితే తిరిగి విద్యా సంస్థలు అయితే ప్రారంభమవుతాయి అనమాట. అక్టోబర్ రెండు గాంధీ జయంతి కనుక పబ్లిక్ హాలిడే ఉంటుంది. అక్టోబర్ మూడు సెలవు తీసుకుంటే వారికి కూడా ఒక పద్నాలుగు రోజులు సెలవులు ఇచ్చే అవకాశం ఉంది. కాకపోతే పన్నెండు రోజులు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో సెలవులు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో దసరా సెలవులకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంకా అఫీషియల్ క్యాలెండర్ అయితే విడుదల చేయలేదు, కానీ ప్రకటన అయితే ఇదైతే విడుదలైంది. సో అక్టోబర్ మూడు నుంచి పదమూడు వరకు దసరా సెలవులు పన్నెండు రోజులు అయితే ఇవ్వబోతుంది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.